మన హన్మకొండ జిల్లాలో మన గోకుల్ నగర్లో భువనేశ్వర్ ఆలయంలో అంగరంగ వైభవంగా మనకు ఇక్కడ కార్తీక దీపారాధన జరిగింది. ఇక్కడ వేల సంఖ్యలో మహిళలు కానీ అందరూ కుటుంబ సభ్యులతో అందరూ వచ్చి మనకి ఈ రోజు అన్నదానాల ప్రోగ్రామ్స్ జరిపించడం జరిగింది. ఎందుకంటే ఈ గుడికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఎందుకంటే భువనేశ్వర అమ్మవారు అంటే చాలా మంచిగా ఎవరైనా భక్తి శ్రద్ధలతో కొలిస్తే వాళ్ళ కుటుంబాలు సుధా బాగుంటాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆరోగ్యంగా ఉండాలంటే మనం టెంపుల్కి పోవాలి. అందుకని ఇక్కడ చాలా మంది మహిళలు వచ్చిళ్ళు. మేడం, ఒకసారి మీరు మాట్లాడండి.
మాట్లాడరా? అందరికీ నమస్కారం. ఇది గోకుల్ నగర్. ఈ స్థాపన ఇక్కడ చేసిండ్రు భువనేశ్వరి మాతగా. ఈ ప్లేస్ తీసుకొని బాగా చేసిండ్రు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం దీపారాధన చేసుకుంటారు. మంచి పైన దీపం పెడతారు, తోరణం కడతారు, అన్ని చేస్తారు. చాలా మంది వేల సంఖ్యలో మంది బాగా వస్తారు. ప్రతిసారి ఇదే చేసుకుంటారు. ప్రతి వారం కూడా పూజ చేసుకుంటూనే ఉంటారు. ప్రతి ఒక్కరు ఇక్కడ వాడలే అందరు ఇదే దేవుడి దగ్గరకు వచ్చి ప్రతి ఒక్కరు పూజ చేసుకుంటూనే ఉంటారు. ఆ మాత మంచిగా కనికరించి అందరికీ శుభోదయం మంచి అన్ని కలిగిస్తుంది కాబట్టి అందరు ప్రతి ఒక్కరు ఇక్కడికి రావాలని, వచ్చినా కూడా రాబట్టుకుంటది అమ్మవారు, తీసుకొచ్చుకుంటది.
Okay, thank you madam. ప్రతి గ్రామాలలో, మండలాల్లో, జిల్లాల్లో మన ఆంధ్రప్రదేశ్, మన హైదరాబాద్ లో చక్కగా ఏంటంటే భక్తి భావన అనేది పెరిగి మన ఇక్కడ తెలంగాణ జిల్లాలో కాకుండా మన వేరే సౌత్ ఆఫ్రికా, అమెరికా ఇలాంటి ప్రదేశాల్లో సుధా మన హిందూ సంప్రదాయం ప్రకారం ప్రతి ఒక్కరు భక్తి శ్రద్ధలతో ఉండి మనకి ఇప్పుడు ఇటువంటి అవకాశం ఇంకోసారి ప్రతి ఒక్కరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
మాట్లాడతారా? మాట్లాడండి. గుడి గురించి తెలుసు కదా, మాట్లాడరాదండి. రెండు ముక్కలు మాట్లాడండి.
My name is Bhaskar, yoga master and విలేకర్. Thank you.